Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు.
ముందుగా మీడియా సోదరులందరికీ, ఈ వారం పది రోజులుగా ఇబ్రహీంపట్నంలో ఈ యాష్ పాండ్ మీద యాష్ సంబంధించిన స్థానిక లారీ ఓనర్ అసోసియేషన్ కానీ స్థానిక లారీ ఓనర్లు వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి స్థానిక లారీ ఓనర్లకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళ యొక్క నిరసనని తెలియజేస్తూ ఉన్నారు. తప్పకుండా స్థానిక ట్రాన్స్పోర్ట్ ఓనర్లకి ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో లారీ ఓనర్ అసోసియేషన్ అందరికీ కూడా మా పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళకి పూర్తి మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. నాలుగైదు రోజులుగా మా పార్టీ నాయకులందరూ కూడా మీడియా సమావేశాలు పెట్టడం, ఆ మీడియా సమావేశాల ద్వారా ఆ ట్రాన్స్పోర్ట్ అధిక ట్రాన్స్పోర్ట్ ఓనర్లు కానీ లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ నాయకులకి, అసోసియేషన్ సభ్యులు కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. దీనిలో మా శాసనసభ్యులు, మా పార్లమెంట్ సభ్యులు, సంబంధిత అధికారులు దృష్టి తీసుకెళ్ళటం, సంబంధిత శాఖ మంత్రివర్యుల దృష్టి తీసుకెళ్ళటం, ఈ యొక్క సమస్యని వాళ్ళు వివరించటం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే లారీ ఓనర్స్ అసోసియేషన్ కానీ ఈ లారీ ఓనర్స్ కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పటం, ఏ విధంగా వీళ్ళకి న్యాయం చేయాలి అనే దాని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి కొద్ది రోజుల్లోనే వీళ్ళకి న్యాయం జరిగిద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇవాళ కొంతమంది ఈ యొక్క వైసీపీ నాయకులు వాళ్ళ యొక్క మనుగడ కోసం, వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవటం కోసం ఈ యొక్క ఏదైతే ఈ ఫ్లై యాష్ని స్థానిక ట్రాన్స్పోర్ట్లకు మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం, వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఒక కొత్త ఎత్తుగడని తీసుకొని ఇవాళ మళ్ళీ ప్రజల్లోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ నాయకులు ఈ రోజున ఈ సంస్థని ఎత్తుకొని ముందుకొచ్చారో ఈ నాయకులు నేను ఒకటే అడుగుతా ఉన్నా. గతంలో గత ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకి జోగి రమేష్ నువ్వు మంత్రిగా పనిచేసావు. ఇదే గ్రామంలో నువ్వు పుట్టి పెరిగావు. ఈ గ్రామంలో ఈ సమస్య మీద నువ్వు ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకురావటం కానీ, ఈ ఈ యొక్క స్థానిక ట్రాన్స్పోర్టర్లకు న్యాయం చేయాలని కానీ ఏ రోజైనా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా నేను అడుగుతా ఉన్నా. గురిగింజ సామెత ఉంది, తన కింద ఉన్న నలుపుని తెలుసుకోదు. నువ్వు ఇదే ఫ్లైయాష్ మీద నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నీ సోదరుడు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, నువ్వు కానీ ఈ ఫ్లైయాష్కి సంబంధించిన యార్డ్లు పెట్టడంలో కానీ, పైన మిషన్లు పెట్టడంలో కానీ, లేకపోతే లారీల్ని ట్రాన్స్పోర్ట్ లారీలను పెట్టడంలో కానీ నీ అధికారాన్ని ఉపయోగించి విచ్చలవిడిగా విచ్చలవిడిగా నువ్వు ఈ వ్యాపారం చేసింది నువ్వు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజున నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, ఏదో ఇక్కడ స్థానిక ట్రాన్స్పోర్టర్లకు అన్యాయం జరిగింది, వాళ్ళకి న్యాయం చేయాలి అని మాట్లాడుతూ ఉన్నావు. ఈ రోజున అధికారుల దృష్టి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మంత్రిగా ఉండి ఈ గ్రామంలో పుట్టి పెరిగి నువ్వేం న్యాయం చేసావు? ఇవాళ మాట్లాడే హక్కు నీకు ఎక్కడ ఉంది జోగి రమేష్? అది నీ రాజకీయ ఉనికి కోసం ఇక్కడున్న శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు, వీరప్పనని నీ రకరకాల భాషతో. మా శాసనసభ్యులు ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు, ఒకటే చేయదలుచుకున్నా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో నేను గతంలో పోటీ చేస్తే నాకు పన్నెండు వేల ఐదు వందల మెజార్టీతో గెలిపిస్తే, ఈ ప్రజలు ఇరవై నాలుగులోకి వచ్చేప్పటికి నలభై మూడు వేల ఐదు వందల మెజార్టీతో నన్ను గెలిపించారు. నా మీద బాధ్యత పెరిగింది. ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి అనే ఒక విజన్తో ముందుకు వెళ్తా ఉన్నారు. నీలాంటి రాజకీయ, అది ఆ వర్డ్ వాడచ్చు కానీ ఆ రాజకీయ ఉనికి కోసం నువ్వు మాట్లాడే మాటల్ని, నువ్వు మాట్లాడే భాషని మా శాసనసభ్యులు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆయన క్లియర్గా చెప్తా ఉన్నారు.
మీరు ఎన్ని ఎంతమంది మురిగినా, ఎంత ఎన్ని కుక్కలు వాగినా నాకు ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను రెండో పర్యాయం నలభై మూడు వేల ఐదు వందల మెజార్టీతో గెలిపించారు. ఈ నియోజకవర్గం అభివృద్ధి, ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గ తీర్చిదిద్దటమే నా బాధ్యత. ఎవరు ఎన్ని మాట్లాడినా వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు. నువ్వు రాజకీయాల్లో ఉనికి కోసం ఏదైనా చేస్తావు. నువ్వు రెండు పర్యాయాలు నిన్ను పెడన నియోజకవర్గంలో ప్రజలు గెలిపించారు. నువ్వు మంత్రిగా వెలగబెట్టి ఈ పెడన నియోజకవర్గాన్ని నేనేదో అభివృద్ధి చేశాను, లేకపోతే పెడన నియోజకవర్గానికి సేవలు అందించాను అంటే ఒక మంత్రిగా పోటీ చేసిన వాడివి నువ్వు ఆ నియోజకవర్గం మాడి పెనమలూరు రావాల్సిన అవసరం ఏంటి? ఈ రాష్ట్రంలో, ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో మా శాసనసభ్యులు నలభై మూడు వేల ఐదు వందల మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిస్తే నువ్వు పెనమలూరు నియోజకవర్గంలో ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎవ్వరికీ రాని అంత భారీ మెజార్టీతో ఓడిపోయావు. ప్రజాస్వామ్యంలో అంతిమ తీర్పు ప్రజలది. గతంలో కూడా మా శాసనసభ్యుల మీద చాలా మంది చాలా అవాకులు చవాకులు పేలారు. వీరప్పనని మైనింగ్ చేశారని, ఫ్లై యాష్ చేశాడని. అదే నియోజకవర్గ ప్రజలు పన్నెండు వేలతో గెలిపించిన ప్రజలు నలభై మూడు వేలతో గెలిపించారు. ఇదే నియోజకవర్గ ప్రజలు. ఈ నియోజ ఏ నియోజకవర్గం వెళ్ళా మళ్ళీ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే పోటీ చేశాడు, ఇక్కడే ప్రజా తీర్పు కోరాడు. మరి నిన్ను నువ్వు ఈరోజు వీరప్పనని మాట్లాడుతూ ఉన్నావే, నువ్వు నిన్ను అరవై వేల పైచిలుతో ఓడించారు. ప్రజాస్వామ్యంలో అంతిమ తీర్పు ప్రజలది. ఆ ప్రజలే ఆయన్ని మళ్ళీ నలభై మూడు వేలతో గెలిపిస్తే నిన్ను అరవై వేలతో ఓడించారు. కాబట్టి నీ అవాకులు చెవాకులు, నీ అవినీతి మరకలు పట్ అంటించాలని చూస్తే ఈ మైలవరం నియోజకవర్గ ప్రజలు, ఈ నియో ఈ మైలవరం నియోజకవర్గ ఓటర్లు విజ్ఞత కలిగిన వాళ్ళు. నువ్వు ఎన్ని వేషాలు వేసినా, నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఈ మైలవరం నియోజకవర్గ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నీ యొక్క ఆటలు సాగు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాం. నువ్వు ఏదైతే మళ్ళీ ఈ నియోజకవర్గంలో నువ్వేదో రాజకీయాలు చేయాలి, ఏదో ట్రిక్స్ ప్లే చేయాలి, మళ్ళీ నీ మనుగడ, నీ రాజకీయ మనుగడ, నీ రాజకీయ ఉనికిని చాటాలి అనుకుంటే ఈ మైలవరం నియోజకవర్గం ప్రజలు నిన్ను దగ్గరకు రానిచ్చే పరిస్థితే లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే నేను ఈ గ్రామంలో పుట్టాను అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నావు, ఎవరో బయట నుంచి వచ్చారని చెప్పి, నువ్వు కూడా బయట నుంచి వెళ్ళాక పెడనలో శాసనసభ్యుడయ్యావు. ఈ నియోజకవర్గంలో ఈ గ్రామంలో పుట్టిన నువ్వు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ గ్రామంలో నీకెందుకు మైనస్ వచ్చింది? ఈ గ్రామంలో పుట్టాను, ఈ గ్రామంలో పెరిగాను, ఈ గ్రామానికి ఏదో సేవలు అందిస్తా ఉన్నా అని చెప్తా ఉన్నావు. రెండు వేల పద్నాలుగులో ఇదే గ్రామ ప్రజలు నిన్ను తిరస్కరించారు. గత ఇరవై సంవత్సరాలుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అది రెండు పర్యాయాలు సర్పంచ్గా, ఒకసారి మున్సిపాలిటీగా, నీ ఇల్లు ఎక్కడైతే ఉందో, నీ గృహం ఎక్కడైతే ఉందో ఆ గృహంలో ఇరవై సంవత్సరాలుగా నువ్వు పంచాయతీ వార్డు కూడా గెలిపించుకోలే. ఆ నీ ఇల్లు ఉన్న పంచాయతీ వార్డు కూడా మూడు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. మొన్న మున్సిపల్ ఎన్నికల్లో ఇబ్రాహీంపట్నంలో పద్నాలుగు కౌన్సిలర్ పదకొండు కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. నేను ఈ గ్రామంలో పుట్టాను, నేను ఇక్కడ స్థానికుడిని అని చెప్పుకుంటే ఈ గ్రామం ప్రజలే నిన్ను నిన్ను తిరస్కరించిన మాట వాస్తవం కాదా? రాజకీయాలు మాట్లాడేటప్పుడు వ్యక్తిగత దోషంలో పోతే నువ్వు మాట్లాడితే ఎదటోడు ఇంకా ఎక్కువ మాట్లాడతాడు, అది గుర్తుపెట్టుకో. ఈ మైలవరం నియోజకవర్గ ప్రజలు నీ జిమ్మిక్కుల్ని, నువ్వు నీ ట్రిక్స్ని నమ్మే పరిస్థితి లేదు. మైలవరం నియోజకవర్గ ప్రజలు చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్న కృష్ణప్రసాద్ గారిని ఈ నియోజకవర్గ ప్రజలు రెండో పర్యాయాలు రెండు పర్యాయాలు గెలిపించారు అంటే ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకి ఆయన మీద ఉన్న నమ్మకం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నీకు ఏదైతే రాజకీయ భిక్ష పెట్టిన రాజశేఖర్ రెడ్డి గారి భార్యని నిండు సభలో అమ్మా ఇలాంటి కొడుకుని ఏ విధంగా కన్నావమ్మా, ఇలాంటి అవినీతి పరుడని మాట్లాడిన మనిషి నువ్వు. నీ యొక్క రాజకీయ అవసరాల కోసం, నీ రాజకీయ మనుగడ కోసం పార్టీలు మారుతావు, వ్యక్తులను మారుస్తావు. అది నీ యొక్క పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజున కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన దగ్గర మెహర్బానీ కోసం ఆ రోజు నిండు సభలో నీకు రాజకీయ భిక్ష పెట్టిన రాజశేఖర్ రెడ్డి గారి భార్యని అవమానించింది వాస్తవం కాదా?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ అవినీతి కేసుల్లో నీ అవినీతి ఏదైతే ఈ యొక్క పెడన నియోజకవర్గంలో, ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో నీ అవినీతి కేసులు కప్పిపుచ్చుకోవటం కోసం పార్టీ మారాలని ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ కూడా ఆధారాలతో నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు మంత్రిగా ఉండి ఈ ఇబ్రహీంపట్నంలో నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ ఇదే ఫ్లై యాష్ మీద ఏ విధంగా మిషన్లు పెట్టుకోవటానికి కానీ, లారీలు తిప్పడానికి కోసం కానీ, యార్డ్లు పెట్టుకోవటానికి కానీ ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేసింది ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమైతే, నువ్వు నిజంగా నీతి నిజాయితీ ఉన్న మనిషివైతే, నేను ఇదే అడ్రోడ్ సెంటర్లో, గాంధీ బొమ్మ సెంటర్లో నీ అవినీతి, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అవినీతి అంతా కూడా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉన్నావు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడతావు, నువ్వెప్పుడు ప్రజాప్రతినిధి కాదు అని నన్ను మాట్లాడతాడు. ప్రజాప్రతినిధిగా ప్రజలకి సేవ చేయాలి అనుకున్నానికి ప్రజా ప్రజాప్రతినిధి అవసరంలా. ఒక రాజకీయ పార్టీని ఎంచుకోవచ్చు, ఒక సంస్థ ద్వారా చేయొచ్చు, వ్యక్తిగతంగా చేయొచ్చు. ప్రజాసేవ చేయాలి అనుకుంటే ఏ విధంగా అయినా చేయొచ్చు. ప్రజాప్రతినిధిగానే కాదు, ప్రజాప్రతినిధిగా నువ్వు ఎన్నుకొని నువ్వు నిన్ను ఎన్నుకున్నా నువ్వు ఎంత అవినీతి పరుడువో, ఎంత అవినీతి చేసావో దానికి ప్రజాప్రతినిధిగా నువ్వు ఏం సాధించావు? ప్రజా సర్వీ ప్రజా ప్రజలకు సేవ చేయటానికి ప్రజాప్రతినిధి అవసరంలా. ఒక రాజకీయ పార్టీ ద్వారా చేయొచ్చు, ఒక సంస్థ పెట్టుకొని చేయొచ్చు, వ్యక్తిగతంగానూ చేయొచ్చు. నువ్వు మాట్లాడేది ఏంటంటే ఈ విధంగా మాట్లాడతావు. కానీ మేము ఒక రాజకీయ పార్టీని, ఒక సిద్ధాంతాన్ని నమ్ముకున్న మనుషులం. పదవులు వచ్చినా పదవులు రాకపోయినా, ప్రజాప్రతినిధిగా ఉన్నా ప్రజాప్రతినిధిగా లేకపోయినా ఆ పార్టీని, ఆ పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి ముందుకెళ్తామే తప్ప నీలాగా అవసరాల కోసం పార్టీలు మారం, నీలాగా అవసరాల కోసం మాటలు మార్చం, నీలాగా అవినీతి చెయ్యం. ఈ రోజున రాష్ట్రం కానీ ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో, ఈ రాష్ట్రంలో అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు అని చెప్తే అది నీ పేరే చెప్తారు. ఇవాళ పెడన నియోజకవర్గంలో పుంకాలు పుంకాలుగా నీ అవినీతి ఉంది. ఈ అవినీతి మీద ఇదే పెడన నియోజకవర్గంలో కూడా మన ఇద్దరం మాట్లాడదాం అని చెప్పి గతంలో కూడా నిన్ను అడిగా, ఇప్పుడు కూడా నిన్ను అడుగుతా ఉన్నా. నువ్వు పెడన నియోజకవర్గంలో రెండు పర్యాయాలు నిన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే మంత్రిగా ఆ నియోజకవర్గం నుంచి పారిపోయి పక్క నియోజకవర్గంకి ఎందుకు వెళ్ళావో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
నీ అవినీతి అంతా కూడా పెడన నియోజకవర్గంలో ఈ మీడియా సోదరుల ముందు ప్రజావేదిక తీసుకుందాం. నీ అభివృద్ధి, నీ అవినీతి రెండింటి మీద చర్చిద్దాం. అదేవిధంగా మైలవరం నియోజకవర్గంలో మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు ఈ నియోజకవర్గం చేసిన అభివృద్ధి మీద మాట్లాడదాం. నీకు దమ్ముంటే మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధమా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ రోజున ఫ్లైయాష్ గురించి అధికారులు కలవటం, లేకపోతే స్థానిక ట్రాన్స్పోర్టర్ మేము మద్దతు ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా కేవలం రాజకీయ ఉనికి కోసం, రాజకీయ మనుగడ కోసం నువ్వు చేసే పనులే తప్ప నువ్వేదో ఈ ట్రాన్స్పోర్టర్లను ఉద్ధరిద్దామని కానీ ఇదే ఏదో వీళ్ళకి ఏదో న్యాయం జరగాలని కాదు మాత్రం వాస్తవం కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.